నమస్కారం. పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ और పత్రికాருக்கு దండాలు, ప్రణామములు. ఈరోజు even most advanced countries like England, America, people are suffering skin problem. Even children వుడ్లోనే ఉన్నది. దీనికి మెయిన్ రీజన్ ఏమి అనేదే మన కావాల్సి ఉంది. దీనిలో హిందీలో ఏం చెప్తారంటే ఖానా కపడా ఔర్ మకాన్ బదల్నా అంటే మన భోజనం, డ్రెస్సు, మన రెసిడెన్స్, ఇది మూడు హండ్రెడ్ ఇయర్స్ లోపల మార్పులు వచ్చేసింది. ఈ మార్పులు వచ్చి మార్పులు అందరికీ అవసరం. ఈ మార్పులు ఏంటంటే టువర్డ్స్ హెల్తీగా ఉండాలి, టువర్డ్స్ వెల్తీగా మనకు మార్పులు రావాలనే కానీ టువర్డ్స్ డిసీజ్గా మార్పులు వచ్చేది వచ్చి ఆరోగ్యం బాధపడేలాగా మార్పులు వచ్చేది వచ్చి హైలీ అబ్జెక్షనబుల్. సో ఆరోగ్యం ఇంప్రూవ్ కావడానికి మనకు వచ్చి మార్పులు రావాలి. ఈ మార్పులు మూడిట్లో వచ్చేసింది. ఇప్పుడు ఒక ఫిఫ్టీ సిక్స్టీ ఇయర్స్ ముందు చూశారంటే గుడ్డు వచ్చి ఫ్రాక్చర్కే అప్లై చేసాం. ఈరోజు గుడ్డు ఆమ్లెట్లనే ఇల్లే లేదు. సేమ్ వే బ్రెడ్డో బిస్కెట్టో ఓన్లీ ఫర్ ఫీవర్ వచ్చే వాళ్ళకే. బట్ ఈరోజు బ్రెడ్, బిస్కెట్, సమోసా, మన బర్గర్, పిజ్జాస్ ఇదంతాను రెగ్యులర్ ఫుడ్. అది లేకుండా ఈ oily food, that is bonda, samosa, vada, ఇట్లా ఆయిలీ ఫుడ్. అది లేకుండా ఈ చాయ్. దీనిలో అంతా మెయిన్ ఏమిటంటే ప్రిజర్వేటివ్స్ అనేది ఎక్కువ ఉంది. ఇది లేకుండా మీరు ఇప్పుడు కరోనాలో కూడా చూసుండొచ్చు, యుఎస్, ఇంగ్లాండ్, ఫ్రాన్స్, ఇటాలీ ఎక్కువ మనుషులు అక్కడ కరోనాలో చచ్చిన దానికి రీజన్ ఏమిటంటే ఈ milk and preserved products, meat, beef, chicken ఇదంతాను. సో ఈ మిల్క్ వచ్చి అక్కడ ఏమిటంటే five litres can, two litres can అంటే తీసి పెట్టుకొని డైలీ కొంచెం కొంచెం వాడతారు. మనం అట్నే ఈ మిల్క్ అనేది వచ్చి ఈ దేశీ కౌ మిల్క్ అనేది ఒకటి, ఇంకోటి ఏమంటే హైబ్రిడ్ మిల్క్ అనేది ఒకటి. ఈ హైబ్రిడ్ మిల్క్ అనేది హైలీ అబ్జెక్షనబుల్. మనం వచ్చి అది వాడినా ఉంటే ఖచ్చితంగా Skin Problem వచ్చు. దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్పేసి నేను I will further further proceed చేస్తాను. నేను ఏం చేశాను, ఈ హైబ్రిడ్ మిల్క్ మనకి ఎట్టా Skin Problem వచ్చేటంటే టెస్ట్ చేయాలి అటంటే దాన్ని ఒక fifteen twenty days daily మార్నింగ్ ఒక two hundred fifty grams millilitre, evening ఒక two fifty millilitre without adding any sweeteners like sugar ఏమీ యాడ్ చేయకుండా ఒట్టి పాలే తాగాను. To my surprise second day third day ఏమైందంటే హెడ్కి వెనక్కి ఇక్కడనే బ్రెయిన్ ఉన్నది, ఇక్కడ చిన్న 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 కురువులు వచ్చింది. ఆ కురువులు ఏం చేసింటే ఇచ్చింగ్ వచ్చింది. ఏమి ఇన్ని రోజులు నా లైఫ్లో వెనక్కి వచ్చి కురువులు రాలేదు, ఇచ్చింగ్ రాలేదు, ఇప్పుడు వచ్చింది అటంటే పశువులకి ఏం చేస్తారంటే కెమికల్ ఇస్తున్నారు. ఈవెన్ మన మొలాసెస్ అని చెప్పి అది కూడా ఇస్తున్నారు. ఎలాంటే ఆకలి కావాలంట, ఆకలి అయితే బాగా తిను, ఎక్కువ తింటే ఎక్కువ పాలు వచ్చేటంట. వాళ్ళకి మెయిన్లీ ఇండస్ట్రీ, ఎక్కువ పాలు రావాలి, ఎక్కువ ప్రాఫిట్ రావాలి. దాని కొరకు all chemicals they are giving. Like your broiler చికెన్కి ఏమేమో ఇస్తున్నారు. ఇట ఈ ఫుడ్ అంతా తినేసి దాని ఉండే కెమికల్ అంతా మిల్క్ వాటర్ లోపడెళ్ళి ఆ కెమికల్ వచ్చి బ్రెయిన్కి వచ్చేటప్పుడు మన వెనక్కి కురువులోను ఆ ఇచ్చింగ్ ఎఫెక్ట్ వచ్చేది అటంట. సో నానే ఏం చేశాను, మిల్క్ ఆఫ్ చేశాను. మిల్క్ బంద్ చేసేసి ఒక్కరోజు వాటర్ ఫాస్టింగ్ తీసుకున్నా. సెకండ్ డే చూస్తే ఇచ్చింగ్ లేదు, కురువులు లేదు. బట్ ఆ వాటర్ ఫాస్టింగ్ తీసుకున్న రోజు ఏం చేశానంటే మడ్ బాత్ వేసుకున్నా. మడ్ అప్లై చేసేసి ఎండల గంటసేపు పడుకున్నా. దాని తర్వాత ఎండల ఒక టూ అవర్స్ వాకింగ్ చేశాను, ఫీల్డ్ వర్క్ చేశాను. కంప్లీట్ చెమట వచ్చింది. నా చెమట ఎప్పుడు బ్యాడ్ స్మెల్ రాదు. ఎలాంటే బయట పెట్టే ఫుడ్ పాడైపో, అట్టా ఫుడ్ని వచ్చి నా కడుపులో అప్పుడు పెట్టను. ఓన్లీ అన్కుక్డ్ ఫుడ్, ఫ్రూట్స్, పచ్చి కూరగాయలు ఇదే తినేవాడు. అప్పుడు నా చెమటనో యూరినో టాయిలెటో నాకు బ్యాడ్ స్మెల్ రానే రాదు. అట్ట మిల్క్ తాగిన నెక్స్ట్ డే బ్యాడ్ స్మెల్ వచ్చింది. ఈ మూడునే నెక్స్ట్ డే చూస్తే ఇది ఆపేసి I tried. అదేమిటంటే మూడు రోజులు బ్యాడ్ స్మెల్ వచ్చింది. ఆ బ్యాడ్ స్మెల్ కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా తగ్గి అబ్జల్యూట్లీ ఫ్రీ అయిపోయింది. ఇది ఒక పాయింట్. సో ఇట ఈ స్కిన్ ప్రాబ్లానికి మెయిన్ రీజన్ ఆయన ఏం చెప్తున్నానంటే ఈ టేస్ట్ మేకర్స్ అని చెప్పే నాలుగు sugar, salt, chilli and tamarind. అది లేకుండా all allopathy medicines, all preservatives in packed food and అది లేకుండా ఈ బేకరీ ప్రోడక్ట్లు ఉండే కెమికల్స్, అది లేకుండా ఈ dry fruits, dry grapes, dry అంజీర్, అది ప్రిజర్వ్ చేయడానికి they add chemicals. So ఈ కెమికల్స్ అంతా సేరి ఏమంటే అలాంగ్ విత్ the blood మనకు వెళ్ళి, ఇది లేకుండా ఏమంటే నమిలి తింటే వంద సంవత్సరాలు. సో మనం తినే ఫుడ్ నమిలి తినాలా అటంటే.
ఒక ఇడ్లీయో దోశనో నవిలేదానికి కాదు. అప్పుడు ప్రిఫరబుల్లీ పచ్చి కూరగాయలు, ఒక నైంటీ పర్సెంట్ రైప్ అయిన పండ్లు, లేదంటే మొలకలు, లేదంటే సీడ్స్, లేదంటే నట్స్, పల్లీలు, మన జీడిపప్పు, నువ్వులు, సన్ఫ్లవర్ సీడ్స్, ఇదంతా నవిలి తినేలాగా మనం తయారు చేసి తినాలి. అట్టా తిన్నామంటే ఆల్కలీన్ లోపడెళ్ళు, అప్పుడు యాసిడ్ న్యూట్రలైజ్ అయిపో. అది లేకుండా మనం మింగినామంటే మన స్టొమక్లో వచ్చి అసిడిటీ ఎక్కువైపో, ప్లస్ ఈ కెమికల్స్ అంతా చేరి నీళ్ళతో కలిపి అదేమిటంటే త్రూ అవుట్ the body వెళ్ళు వెళ్ళేసి ఆన్ రిటర్న్ ఏమవ్వటంటే జస్ట్ బిలో the skin వచ్చి ఇంప్యూర్ బ్లడ్ వెయిన్స్ ఉండు, ఆ వెయిన్స్ బట్టి రిటర్న్ వచ్చు. ఆ రిటర్న్ వచ్చినప్పుడు మనకి ఎక్కడెక్కడ జాయింట్స్ ఉందో ఆ జాయింట్స్లంతా అది కొంచెంసేపు ఆగు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఉండే జాయింట్స్లో సేమ్ వే మన రిస్ట్లో, సేమ్ వే ఎల్బోలో, అట అన్ని బెండ్స్లను ఈ బ్లడ్ వచ్చి కొంచెం ఆగి దాని తర్వాత ఫ్లో అవ్వు. దీన్ని మనం ఏం చేస్తామంటే నీళ్ళు ఎవరి ట్వంటీ కేజీకి ఒక లీటర్ తాగాలి, అది తక్కువ తాగుతున్నాం. అది లేకుండా ఏమంటే ఈ ఏసీ ఫ్యాన్ వేసుకుంటాం. అప్పుడు ఏమంటే నీళ్ళంతా ఆవిరిగా బయట పోడుసు. అప్పుడు ఏమంటే ఈ దీంట్లో ఉండే ఈ ఇంప్యూర్ బ్లడ్లు ఉండే కెమికల్స్ ప్లస్ సాల్ట్ ఇదంతాను మనకు ఆ స్కిన్ని తినేసు. అదే మనకు వచ్చి సొరియాసిసో ఆర్ సిడుములు ఇట్లా వచ్చే అన్ని స్కిన్ ప్రాబ్లానికి రీజన్ వచ్చి ఇదే. దాని నుంచి ఇప్పుడు ప్రివెన్షన్ ఏమి అంటే ప్రిఫరబ్లీ మన దీని వచ్చి షుగర్కి ఆల్టర్నేటివ్ పండ్లే, ఈవెన్ చెరుకు బెల్లమో తాటి బెల్లమో తేనో కాదు. ఎలాంటే మనకు తీపి కావాలంటే పండ్లు తినేసిపోవచ్చు, that is highly safe. ఎలాంటే ఈ షుగర్ మనం వచ్చి ఫర్ ఎగ్జాంపుల్ తాటి మాల నుంచి మనం లిక్విడ్ తీసుకుంటున్నాం, అది కళ్ళు అనేది వేరే, అది వద్దు. కళ్ళుకు ముందున్న స్టేజ్ ఒకటి ఉంది, అది తాగినారంటే చాలా మంచిది. దాన్ని మన అట్మాస్ఫియర్ను పాడు చేసి, ఎన్విరాన్మెంట్ని పాడు చేసి, దాన్ని వేడి చేసి తాటి బెల్లంగా తయారు చేసి తినేది కూడా మన ఫ్యూచర్ వచ్చి we are spoiling our environment అంట. సేమ్ వే చెరుగుగా తినచ్చు, లేదంటే చెరుకు జ్యూస్గా తాగొచ్చు, బట్ చెరుకు బెల్లం తినేది కూడా రాంగ్. మన అట్మాస్ఫియర్ను పాడు చేసి, ఎన్విరాన్మెంట్ని పాడు చేసి, దాన్ని వేడి చేసి తాటి బెల్లంగా తయారు చేసి తినేది కూడా మన ఫ్యూచర్ వచ్చి we are spoiling our environment అంట. సేమ్ వే చెరుగుగా తినచ్చు, లేదంటే చెరుకు జ్యూస్గా తాగొచ్చు, బట్ చెరుకు బెల్లం తినేది కూడా రాంగ్. ఎట్టా అంటే నా మొలకలు ఓ గిన్నెలు తీసుకున్నా, చెరుకు బెల్లం దాంట్లో వేసా. I was travelling in the bus, ఆ బాక్సుల నుంచి కొద్దిసేపులో నీళ్ళు వచ్చింది.
ఎక్కడి నుంచి నీళ్ళు వచ్చింది అంటే బాక్స్ తెరిచి చూస్తే ఆ మొలకలు ఉండే నీళ్ళంతా మన సెరుగు బెల్లం లాగేసింది. అట ఈ సెరుగు బెల్లమో షుగరో నోట్ల, థైరాయిడ్ గ్లాండ్స్లో, కడుపులో, స్మాల్ ఇంటెస్టైన్, లార్జ్ ఇంటెస్టైన్లో ఉండే నీళ్ళంతా లాగేసి, అప్పుడు లాగేస్తే మనకి కాన్స్టిపేషన్ అనేది లేకుండా involuntary muscles will not work. Same way మన మలరంధ్రం కింద ఉండే మూడు రంధ్రాలు ఎండిపో, దాని నుంచి ఈ షుగర్ వచ్చి కంపల్సరీగా మనం మానేయాల్సింది ఒకటి. నెంబర్ టూ సాల్ట్. ఒక స్టెయిన్లెస్ స్టీల్ గిన్నెలు వేసినామంటే అది పాడైపో. ఈ సాల్ట్ అనేది వచ్చి నా నాలెడ్జ్కి ఒక త్రీ ఫోర్ హండ్రెడ్ ఇయర్స్ లోపల ఫారినర్స్ తెచ్చిందే సాల్ట్, షుగర్. షుగర్ వచ్చి వాళ్ళకి ఆల్కహాల్ అవసరం ఉండింది, దాని కొరకు షుగర్ ఫ్యాక్టరీ పెట్టారు. సోడియం క్లోరైడ్ సాల్ట్ వచ్చి ఎందుకంటే సోడియం మెటల్ కావాల్సింది ఉంది, దాని కొరకు సాల్ట్ మొదలుపెట్టారు. అట మిరపకాయ వచ్చి పేరే చిల్లి, అది చైల్డ్ నుంచి వచ్చింది, మనది మిరియాలే. సేమ్ వే మన పులుసు, ఈ పులుసు వచ్చి నిండా నిండా తక్కువ యూజ్ చేయాలి. దీనికి ఆల్టర్నేట్ ఏమంటే మన టమాటో, నిమ్మరసం, పచ్చి మామిడికాయ, ఆమ్లా ఇది వేసుకోవచ్చు. ఈ మిరపకాయ ఆల్టర్నేట్ ఏమంటే జింజర్ కఫాన్ని తీర్చేసు, పెప్పర్ పిత్తాన్ని న్యూట్రలైజ్ చేసు, వెల్లుల్లి మన వాతాన్ని న్యూట్రలైజ్ చేసేది లేకుండా శరీరంలో ఎక్కడ ట్యూమర్ ఉన్నాలో దాన్ని న్యూట్రలైజ్ చేసేసు. ఇట మన సాల్ట్కు సైంధవ లవణం. ఆర్ మీరు కామన్ సాల్ట్ తీసి ఓ ప్యాన్లో ఫ్రై చేయండి, అది క్లోరిన్ బయట వెళ్ళిపో, అదే కామన్ సాల్ట్. ఇట టోటల్గా మనం చేయాల్సింది ఏమంటే ఈ ఫుడ్ను మార్చుకోవాలి. ప్రిఫరబుల్లీ ఎగ్జాస్ట్ ఫ్యాన్ పెట్టేసి విండోస్నంతా మన మస్కిటో నెట్ తగిలించి దాంట్లో బయట గాలి లోపల రావాలి, లోపల గాలి బయట వెళ్ళాలి, అట్టా పడుకోవాలి. ఆఫీస్లో ఎంతకెంతకు మన విండోస్ అంతా తెరిచి పెట్టేసి ఫ్యాన్ లేకుండా మనం కూర్చుంటున్నామో అంతకంతకు మంచిది. సేమ్ వే ట్వంటీ కేజీకి ఒక లీటర్ నీళ్ళు తాగాలి. ఇట్లా తాగినామంటే మనకు ప్రివెన్షన్ వచ్చి for all skin disease prevention. ఇది లేకుండా మెయిన్ ఇంకో మెయిన్ ప్రాబ్లం ఏమిటంటే ఈ పాలిస్టర్ డ్రెస్. ఈ పాలిస్టర్ డ్రెస్ ఏమంటే వేడిని బయట పంపించదు. అప్పుడు ఆ చెమట బయట వచ్చు, బయట వచ్చి ఆ స్కిన్ని తినేసు. దాని నుంచి మన దేశంలో వచ్చి మనం ఏం చదివినా ఉంటే సమ్మర్లో కాటన్, వింటర్లో వుల్. ఈ పాలిస్టర్ని అనేది ఎప్పుడు వేయద్దు. దాని నుంచి ఆ పాలిస్టర్ని అవాయిడ్ చేసేసి as far as practicable handloom లేకంటే కాటన్ వేసుకోవచ్చు. ఈ మనం నా మొదట్లోనే చెప్పినట్ట Health is wealth, ఆరోగ్యమే మహాభాగ్యం. ఈ ఆరోగ్యాన్ని పాడు చేయడానికి వరకు మన భోజనం చేయలే, పాడు చేయడానికి వరకు మన డ్రెస్ వేసుకోలే, మన ఆరోగ్యాన్ని కాపాడేదానికి వరకే మన భోజనం. సేమ్ వే డ్రెస్ వచ్చి ఏమంటే మనం వచ్చి సినిమాలు యాక్ట్ చేయలే, మనం వచ్చి మన కల్చర్ కల్చర్ ఉంటున్నాం. తెలుగు కల్చర్ అనేది తెలుగు మాట్లాడితే ఒకటే కాదు, మన తెలుగు కల్చర్ ఏమి, ఈ కల్చర్ అనేది మన పెద్దవాళ్ళు number of years, hundreds hundreds of years, thousand years or even more than that మనకు వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేసి దాన్ని మనకు కొంచెం కొంచెం ఇచ్చారు. అట్ట మనం వచ్చి ఏం చేయాలంటే నాను ఆ ఎక్స్పీరియన్స్ని ఒకటి ఆ ఎక్స్పీరియన్స్ని పాలిష్డ్ బట్ట వేస్తే ఏమవ్వు, టైట్ బట్ట వేస్తే ఏమవ్వు, ఇట్లా ఒకటి ఎక్స్పీరియన్స్ చేసి చేసి ఇప్పుడు నేను ఎట్లా వచ్చాను చూసారా, ఈ డ్రెస్కి వచ్చాను. ఈ డ్రెస్సే మనకు మంచిది. ఓ చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఓ క్రికెట్ క్లబ్కి ఒక జడ్జి పంచ కట్టుకుని చెప్పులు వేసుకొని క్రికెట్ క్లబ్కి వెళ్ళారు. ఆ క్రికెట్ క్లబ్ లా ఏమిటంటే షూ ప్యాంటు షర్టు ఇన్సర్ట్ చేసుకునే వెళ్ళాలి. అప్పుడు he was not permitted. అప్పుడు ఆయన పెద్ద గల్లాబుల్లా చేశారు. పొలిటీషియన్స్ చేరి అన్నీ they made it a very big issue. Fortunately ఒక లా కమిషన్ మెంబర్ ఇంటికి నా వచ్చి ఒక చీఫ్ గెస్ట్గా వెళ్ళాల్సింది వచ్చింది. అప్పుడు ఆయన ఆ జడ్జి వచ్చాడు. అప్పుడు ఈ ఈ లా కమిషన్ మెంబర్ వచ్చి నాకు ఇంట్రడ్యూస్ చేశారు, ఈయనే జడ్జి, హైకోర్టు జడ్జి అటండి. అప్పుడు నా సెపరేట్గా తీసుకెళ్ళి, అయ్యా మీరు చెప్పారే ఈ క్రికెట్ క్లబ్కి వెళ్ళింది మీరైనా, అవును అటండి. అప్పుడు నేనేం చెప్పాను, మీరు జడ్జు, జడ్జికు ఒక పంచ కట్టుకొని ఆ చైర్లో కూర్చుంటే మీ లా అంతా మర్చిపోనా, ఎందుకు షూ ప్యాంటు ఇన్నర్ వేర్, దాని మీద ఒక కోటు, దాని మీద ఒక కోటు, ఇది ఎందుకు? ఇదంతా యూరోపియన్స్ తెచ్చారు. యూరోపియన్స్ ఎందుకు తెచ్చారటంటే అక్కడ వచ్చి వింటర్, ఇదంతా కావాల్సింది. ఇది ఇక్కడ సమ్మర్లో వచ్చి మనం ఇట్ట బట్టలు వేసుకుంటే బుర్ర ఏమో ఎండిపో, అప్పుడు బుర్ర పని చేయదు. అప్పుడు ఎట్లా they can give right judgement అటని చెప్పాను. ఆయన అట్నే తల ఉంచాడు. అట్ట ఫారినర్స్ ఇక్కడ వచ్చినప్పుడు ఏం చేస్తారు, జస్ట్ టూ పీసెస్, లేడీ చూస్తే మీదో పీస్ కింద పీస్, జెంట్స్ ఒక హాఫ్ ప్యాంటు ఒక టీ షర్ట్ అంతే. సేమ్ వే కాళ్ళు చూసుకుంటే లెదర్ చెప్పలు. అట మన బట్టలకు వచ్చి ఇంపార్టెన్స్ ఇవ్వాలా అటంటే ఆరోగ్యాన్ని కాపాడే బట్టలకి ఇంపార్టెన్స్ ఇవ్వాలన్నా కానీ షోకి ఇంపార్టెన్స్ లేదు. అందంగా ఉండేదానికైనా ఆరోగ్యంగా ఉండేదే కావాల్సింది. అందం వచ్చి it is not saleable, ఆరోగ్యం వచ్చి ఎప్పుడూనే మనకు మంచిది. అట టోటల్గా మనం చేయాల్సింది ఏమీ లేదు. ఇది ఇట ఫుడ్ని మార్చుకొని, డ్రెస్సుని మార్చుకొని, రెసిడెన్షియల్ మార్చుకొని ఈ వచ్చిన Skin Problem అంతా సాల్వ్ చేయడానికి I will give you few therapies. First therapy ఏమంటే mud bath, second therapy tub bath, third therapy ఒకట బనానా లీఫ్ బాత్ లేకంటే స్టీమ్ బాత్. మడ్ బాత్ వచ్చి డైలీ వేసుకోవచ్చు. ఈ banana leaf bath once in a week, steam bath వచ్చి వన్స్ ఇన్ ఫిఫ్టీన్ డేస్ వేసుకోవచ్చు. దీనికి డెమాన్స్ట్రేషన్ వచ్చి ఇన్ ఫ్యూచర్ ఇదంతా తీసి మన ఆశ్రమాలు వెళ్ళి ఖచ్చితంగా ఇంకోసారి ఫిల్మ్ చేసి ఒక ఎపిసోడ్గా we will provide you. So ఈ మడ్ బాత్ ఏం చేసేటంటే కొంచెం కొంచెంగా ఆ Skin Problem అంతా క్యూర్ చేసేసి న్యూ సెల్ రిప్లెనిష్మెంట్ వచ్చు. ఎప్పుడు న్యూ సెల్ రిప్లెనిష్మెంట్ వచ్చింటే మన ఫుడ్ను మార్చుకొని పప్పులు తినేదానికి మనం మొలకలుగా తినాలి. పెసులు, అలసందలు, మినువులు అట్లా మొలకలు తినేటప్పుడు సెల్ రిప్లెనిష్మెంట్ జరగదు. ఎక్స్టర్నల్ అప్లికేషన్ మందులంతా పని కాదు, మనం వచ్చి సెల్ రిప్లెనిష్మెంట్ జరగాలి. అప్పుడే మీకు సొరియాసిసో లేదా మన సిడుములు ఇట్లా పుండ్లు ఆర్ ఎనీ Elergy ఇంక్లూడింగ్ మన ఎక్సిమా అని చెప్తారు. ఆ ఎక్సిమా అనేది కూడా అట్నే. ఒక అమెరికన్ గర్ల్ వచ్చి టెన్ ఇయర్స్ ఈ ఎక్సిమా ఉండిన దాని నుంచి స్కూల్లో పర్మిషన్ ఇవ్వలే, హోమ్ స్కూలింగ్. అప్పుడు వాళ్ళ అమ్మ అక్కడి నుంచి నాకు ఫోన్ చేసింది, పంపిన ఒకే పాప పా ten years old girl, courageous girl ఇక్కడ వచ్చేసింది. ఎలా ఎవరునూ ఆ పాపను చూడటానికే they were afraid of because ఆ ఎక్సిమా అనేది వచ్చి వచ్చేసేటంట. She came alone. నా వెళ్ళి ఎయిర్పోర్ట్లో వెళ్ళి తీసుకొచ్చాను. She cooperated very well. So మొదట్లో జ్యూస్ ఫాస్టింగ్ పెట్టాను ఒక three days. Ten year old girl బాగా కోఆపరేట్ చేశారు. ఆ త్రీ డేస్లోనే కొంచెం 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 ఫస్ట్ వచ్చింది, అంత తక్కువయ్యి కొంచెం బ్యాడ్ స్మెల్ అంతా తక్కువైంది. దాని తర్వాత ఈ మడ్ అప్లికేషన్, దాని తర్వాత మన tub bath, banana leaf bath వేశాను. దాని తర్వాత మీరు అందరూనే any injury any injury you can use orange skin, బత్తాయి స్కిన్, లెమన్ స్కిన్, ఇది ఒక కేజీ తీసుకోండి. దానిలో టెన్ పర్సెంట్ కస్తూరి పసుపు, టెన్ పర్సెంట్ మెంతులు పౌడర్ చేసి దీన్ని మిక్స్ చేసి మీరు ఎంటైర్ బాడీ బాత్రూమ్కి తీసుకెళ్ళండి. తల ఒకటి వేయొద్దు, మిగతా ఎంటైర్ బాడీ మీరు ఈ దీన్ని గంధం కలిపి అప్లై చేసే మరి అప్లై చేసుకోండి. అప్లై చేసుకుని ఒక టెన్ మినిట్స్ వెయిట్ చేయండి. టెన్ మినిట్స్ వెయిట్ చేశారంటే దాని తర్వాత స్నానం చేసుకోవచ్చు. It is a best Perfume rich bathing powder. అది లేకుండా ఇది నేచురల్ హెయిర్ రిమూవర్. ఓ చిన్న ఎగ్జాంపుల్ నేను చూపిస్తాను. నేను అప్లై చేసి నా ఆర్మ్పిట్లో చూసారా, ఒక జుట్టు కూడా లేదు. అట లేడీస్కి ఎక్సెసివ్ జుట్టు లెగ్స్లో or any part of the body ఉండేది ఆటోమేటిక్గా ఓ త్రీ టు సిక్స్ మంత్స్లో ఈ హెయిర్ అంతా ఆటోమేటిక్గా వెళ్ళిపో. అది లేకుండా మెయిన్ సబ్జెక్ట్ ఏమిటంటే మీ పింపుల్స్లో ఉండే మార్క్స్, అది లేకుండా ఆల్ ఎగ్జిమా are psoriasis ఇదంతాను బాగా అయిపో. ఎప్పుడప్పుడు మీరు ఇంట్లో ఫ్రీగా ఉండారో అప్పుడంతా ఇదే పౌడర్లో కోకోనట్ ఆయిల్ మిక్స్ చేసి ఆ ఆయిల్ను ఎంటైర్ బాడీలో అప్లై చేయండి. ఇట్లా అప్లై చేశారంటే ఒకటి ఈ Skin Problem సాల్వ్ అయిపో, నెంబర్ టూ మీకు డ్రై స్కిన్ వచ్చి వెట్ స్కిన్ అయిపో. అది లేకుండా మీకు మంచి స్మెల్ వచ్చు. ఇది లేకుండా మీ టోటల్ కాంప్లెక్షన్ చేంజ్ అయిపో. ఎగ్జిమాలో వచ్చిన స్కార్, మన సోరియాసిస్లో వచ్చిన స్కార్, ఇదంతా with in six months skin వచ్చి నార్మల్ దీనికి వచ్చేసి. ఇట టోటల్ మనం చేయాల్సింది ఏమిటంటే అగైన్ ఆరోగ్యమే మహాభాగ్యం. దానికి ఈ హండ్రెడ్ ఇయర్స్లో మార్పులు ఫుడ్లో, భోజనాల్లో వచ్చేసింది, డ్రెస్లో వచ్చేసింది, మన ఇంట్లో ఉండే చైర్ దీంట్లో అంతా వచ్చేసింది. దీన్ని మార్చుకొని nutrition is medicine, medicine is nutrition. అట్లా న్యూట్రిషన్ రిచ్ మొలకలు, సజ్జల మొలకలు లేకంటే పెసల మొలకలు, seeds, number of variety of seeds, fry చేయని ఆయిల్ నట్స్, అది లేకుంటే పచ్చి కూరగాయలు, లేదంటే ఆవిరిలో ఉడకబెట్టిన కూరగాయలు, పళ్ళు, ఇది ఎక్కువ తిన్నారంటే ఆటోమేటిక్గా life long without disease, with ఏ రోగాలు జబ్బులు లేకుండా మనం బతకచ్చు. I complete this episode now. నాకు ఈ ఛాన్స్ ఇచ్చిందే పిరమిడ్ మెడిటేషన్ ఛానల్కు, పత్రి స్వామిகளுకు చాలా దండాలు, నమస్కారం. Thank you.